నమస్తే, welcome to focus. Lok Sabha ఎన్నికల క్యాంపెయిన్ టర్న్ తీసుకుంది. రిజర్వేషన్లపై రచ్చ రాజుకుంది. ముస్లిం రిజర్వేషన్లపై అధికార విపక్షాల టాక్స్ వార్ నడుస్తోంది. లోక్సభ ఎన్నికల వేళే ఎందుకీ వివాదం? ఎవరి వాదనలేంటి? రాజ్యాంగ సవరణ లేకుండా ముస్లిం రిజర్వేషన్లు సాధ్యమా? రిజర్వేషన్ పాలిటిక్స్ పీక్స్ కు వెళ్లాయి. లోక్సభ ఎన్నికల వేళ ముస్లిం రిజర్వేషన్లపై రచ్చ ముదురుతోంది. బీజేపీ కాంగ్రెస్ మధ్య ఓ రేంజ్ లో వార్ నడుస్తోంది. ఈ స్థాయిలో రాజకీయ రగడకు కారణమేంటి? బీజేపీ కాంగ్రెస్ల వాదనలేంటి? వివాదంలో లబ్ధి పొందాలని చూస్తోందెవరు? ఎన్నికల ముందు ఇంత గొడవ దేనికి?
ఎన్నికల వేళ రిజర్వేషన్లపై ముదిరిన రచ్చ, బీజేపీ కాంగ్రెస్ మధ్య dialogue war. S C, S T, O B C, Muslim సామాజిక వర్గాల రిజర్వేషన్ చుట్టూ రాజకీయం నడుస్తోందా? రిజర్వేషన్ల రద్దుకు బీజేపీ ప్రయత్నిస్తోందా? కాంగ్రెస్ ఆరోపణల్లో వాస్తవం ఉందా? ఈ స్థాయిలో రాజకీయ రగడకు కారణమేంటి? వివాదంతో లబ్ధి పొందాలని చూస్తోందెవరు? ఎన్నికల ముందు ఇంత గొడవ దేనికి? లోక్సభ ఎన్నికల ప్రచారం ఒక్కసారిగా టర్న్ తీసుకుంది. రిజర్వేషన్ల చుట్టూ రాజకీయం తిరుగుతోంది. బీజేపీ కాంగ్రెస్ మధ్య హై వోల్టేజ్ వార్ నడుస్తోంది. రిజర్వేషన్లు రద్దు చేసేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. కాంగ్రెస్ నేత రాహుల్ ట్వీట్తో మొదలైన గొడవ మరింత ముదిరింది. బీజేపీ రిజర్వేషన్లు లేకుండా చేసేందుకు ప్రయత్నిస్తోందని రాహుల్ చేసిన ఆరోపణలు దుమారం రేపుతున్నాయి. ఎన్నికల వేళ రిజర్వేషన్ల అంశం హాట్ టాపిక్గా మారింది. ముస్లిం రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ను దోషిగా చూపేందుకు బీజేపీ ప్రయత్నిస్తుంటే మోడీ మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని కాంగ్రెస్ పదే పదే అంటోంది.
आज आरएसएस के जो चीफ है उनका बयान आता है कि हम रिजर्वेशन के खिलाफ नहीं है। इन्होंने ही पहले स्टेटमेंट दिया था कि रिजर्वेशन के खिलाफ है। जो भी जो भी रिजर्वेशन के खिलाफ है सारे के सारे इनकी पार्टी में जा रहे हैं। जो भी रिजर्वेशन के कॉन्स्टिट्यूशन के खिलाफ है सारों को ये ले रहे हैं। फिर कहने कि भैया हम रिजर्वेशन के खिलाफ नहीं है।
పార్లమెంట్ ఎన్నికల వేళ రిజర్వేషన్ రగడ మంటలు రేపుతోంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ముస్లిం సామాజిక వర్గాల రిజర్వేషన్ చుట్టూ రాజకీయం నడుస్తోంది. మహారాష్ట్ర కొల్హాపూర్లో ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న ప్రధాని మోడీ కాంగ్రెస్ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తోందని విమర్శించారు. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఆ పార్టీ వ్యతిరేకమన్నారు. కర్ణాటకలో ముస్లింలను ఓబీసీల్లో చేర్చారని ఫైర్ అయ్యారు. దీంతో ఓబీసీలకు తీరని అన్యాయం జరిగిందని ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కర్ణాటక మోడల్ అవుతుందని వార్నింగ్ ఇచ్చారు.
कांग्रेस पार्टी की सोच हमेशा से तुष्टीकरण की रही है, वोट बैंक की राजनीति की रही है। दो हज़ार चार में जैसे ही कांग्रेस की केंद्र में सरकार बनी, उसके सबसे पहले किए गए कामों में था, सबसे पहला काम था चुनाव जीतने के बाद आंध्र प्रदेश में एससी एसटी के रिजर्वेशन में से कमी करके मुसलमानों को रिजर्वेशन देने का प्रयास, ये एक पायलट प्रोजेक्ट था जिसे कांग्रेस पूरे देश में आजमाना चाहती थी। दो हज़ार चार से दो हज़ार दस के बीच कांग्रेस ने चार बार आंध्र प्रदेश में मुस्लिम रिजर्वेशन लागू करने की कोशिश की, लेकिन कानूनी अड़चनों की वजह से, सुप्रीम कोर्ट की जागरूकता के कारण
కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఓబీసీ కోటాలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ను ముస్లింలకు ఇవ్వడానికి ఒక కాగితంపై రాత్రికి రాత్రి స్టాంప్ వేసి ముస్లింలందరినీ ఓబీసీలుగా మార్చారు. దీంతో ముస్లింలు ఓబీసీ కోటా రిజర్వేషన్ పొందేందుకు అర్హత సాధించారు. ఫలితంగా ఓబీసీల ప్రయోజనాలన్నీ ముస్లింలు దోచుకున్నారు. ఇప్పుడు ఈ ఫార్ములా దేశవ్యాప్తంగా అమలు చేయాలని అనుకుంటున్నారు. మీరు దీనికి సహకరిస్తారా అని మోడీ ఎన్నికల ప్రచారంలో ప్రశ్నించారు.
एससी एसटी को और ओबीसी को मिला हुआ अधिकार छीन करके वोट बैंक की राजनीति के लिए औरों को देने का खेल किया। कांग्रेस ने इतने प्रयास ये जानते बूझते किए कि ये सब संविधान की मूल भावना के खिलाफ था, लेकिन कांग्रेस ने संविधान की परवाह नहीं की, बाबा साहब आंबेडकर की परवाह नहीं की। जब कर्नाटका की बीजेपी सरकार ने जब हमें मौका मिला तो हमने पहला काम किया, उन्होंने जो एससी एसटी से छीन करके मुस्लिम कोटा निकाला था उसको हमने खत्म कर दिया।
బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను తొలగిస్తుందని rahulgandhi చేసిన వ్యాఖ్యలను హోంమంత్రి అమిత్ షా కొట్టిపారేశారు. ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రాహుల్ అబద్ధాలు చెబుతున్నారని ఫైర్ అయ్యారు. రిజర్వేషన్లను తొలగించాలనే ఆలోచన బీజేపీకి ఉంటే ఇప్పటికే ఆ విధంగా చర్యలు తీసుకునేవాళ్లం. వాటిని తొలగించడానికి సంపూర్ణ మెజార్టీ ఉంది. కానీ మోడీ రిజర్వేషన్లకు మద్దతునిస్తారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లను బీజేపీ ఎప్పటికీ తొలగించబోదని క్లారిటీ ఇచ్చారు అమిత్ షా. కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ప్రకటించిందని చెప్పారు. ఆ నాలుగు శాతాన్ని ఎవరి కోటా నుంచి కేటాయించారో ప్రజలకు తెలీదా అని ప్రశ్నించారు.
भारतीय जनता पार्टी की सरकार इस देश में दस साल से चल रही है और दोनों बार पूर्ण बहुमत की सरकार मिली है। अगर भारतीय जनता पार्टी की मंशा होती कि आरक्षण को खत्म करना है तो हो चुका होता, बल्कि नरेंद्र मोदी जी ने पूरे देश के दलित, पिछड़े और आदिवासी भाई बहनों को गारंटी दी है, जब तक भारतीय जनता पार्टी है आरक्षण को कोई हाथ नहीं लगा सकता। मैं आज देश की जनता को कहना चाहता हूं कि कांग्रेस पार्टी ने हमेशा एस सी, एस टी और ओ बी सी के आरक्षण पर हमले किए हैं। कर्नाटक में उनकी सरकार आई, चार प्रतिशत माइनॉरिटी आरक्षण किया, किसका कटा? ओ बी सी का कटा।
రిజర్వేషన్లను ఆర్ఎస్ఎస్ ఎప్పుడూ వ్యతిరేకించలేదన్నారు చీఫ్ మోహన్ భగవత్. తప్పుడు వీడియోలతో ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్లకు వ్యతిరేకమనే దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శలను తప్పుబట్టారు. రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఎవరి అభివృద్ధి కోసం పొందుపరిచారో వారి అభివృద్ధి జరగాల్సిందేనని అన్నారు. కొందరు కావాలనే తమపై దుష్ప్రచారం చేస్తూ లబ్ధి పొందాలని చూస్తున్నారని అన్నారు మోహన్ భగవత్.
कि संघ वाले बाहर से तो बात ही अच्छे करते, अंदर जाके कहते हैं आरक्षण का हमारा विरोध है, बाहर हम बोल नहीं सकते। अभी एकदम असत्य बात है, गलत बात है। जब से आरक्षण आया है तब से संविधान सम्मत सारे आरक्षण को संघ पूर्ण समर्थन देता है और संघ ये कहता है कि आरक्षण जिनके लिए है उनको जब तक आवश्यक लगेगा या सामाजिक कारणों से दिया गया है वो भेदभाव जब तक है तब तक ये आरक्षण जारी रहना चाहिए। सोशल मीडिया है, अच्छी बातें भी जाती है, खराब बातें भी जाती है। वो सोशल मीडिया का गुण नहीं, सोशल मीडिया में भाग लेने वाले का गुण है।
బీజేపీ ఈసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని వల్సాద్ సభలో కాంగ్రెస్ నేత ప్రియాంక ఆరోపించారు. రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ నేతలు, మంత్రులు ఎన్నికల ప్రచారంలో బహిరంగంగా చెబుతున్నారన్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే అదే నిజమవుతుందన్నారు.
सिर्फ अन्याय ही अन्याय हुआ है आप सबके साथ। इसीलिए हमने इस बार अपने घोषणा पत्र का नाम ही न्याय पत्र लिखा और राहुल जी ने एक न्याय यात्रा निकाली जिसमें वो गुवाहाटी से मुंबई तक चले और कन्याकुमारी से कश्मीर तक तो पैदल चले उससे पहले चार हजार किलोमीटर, ये कहने के लिए कि अब देश को न्याय चाहिए, देश के गरीब को न्याय चाहिए, देश के किसान को न्याय चाहिए, देश के आदिवासी को न्याय चाहिए, देश के दलित को न्याय चाहिए, क्योंकि आपके साथ अन्याय हो रहा है।
మరోవైపు బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లను రద్దు చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పినట్లుగా ఉన్న ఫేక్ వీడియో వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. దానిపై ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఆ వీడియోను తయారు చేసి వైరల్ చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ ఫేక్ వీడియోను జార్ఖండ్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేసినట్లు గుర్తించారు. వివిధ రాష్ట్రాల కాంగ్రెస్ సోషల్ మీడియా అకౌంట్లలోనూ ఇది సర్క్యులేట్ అవుతోందని అంటున్నారు. అధికారంలోకి రాగానే తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్లను తొలగిస్తాం, అవి రాజ్యాంగ విరుద్ధమని అమిత్ షా అన్న వీడియోను ఎడిట్ చేసి అందులో ముస్లిం అనే చోట ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ అనే పదాలు వచ్చేలా చేశారు. ఎన్నికల వేళ రిజర్వేషన్ల రాజకీయ క్రీడ రసవత్తరంగా మారుతోంది. ఈ అంశాన్ని ఎవరికి వారు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. రెండు మూడు రోజులుగా ఇదే అంశంపై బీజేపీ, కాంగ్రెస్ పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి.
ముస్లింల రిజర్వేషన్లు ఒప్పుకునేది లేదని బీజేపీ క్లారిటీగా చెప్తోంది. అధికారంలోకి వస్తే మాత్రం ఇచ్చి తీరుతామంటోంది కాంగ్రెస్. రాజ్యాంగ సవరణ చేస్తే గానీ రిజర్వేషన్లు వర్తించవనేది అసలు వాస్తవం. తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ రిజర్వేషన్లు కాకరేపుతున్నాయి.
దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల క్యాంపెయిన్ హోరాహోరీగా సాగుతోంది. నాలుగు వందల సీట్లే లక్ష్యంగా ఎన్డీఏ ముందుకెళుతోంది. ఈసారి ఎలాగైనా సత్తా చాటాలని ఇండియా కూటమి ప్రయత్నిస్తోంది. ఓటర్లను అట్రాక్ట్ చేసేందుకు అధికార విపక్షాలు శాయశక్తులా శ్రమిస్తున్నాయి. జనం నాడి పట్టుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు మైనార్టీ రిజర్వేషన్ల చుట్టూ తిరుగుతోంది రాజకీయం. ఓవైపు ఎన్డీఏ, మరోవైపు కాంగ్రెస్ రిజర్వేషన్లకు సంబంధించి పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నాయి. లోక్సభ ఎన్నికల ప్రచారం ఉధృతంగా జరుగుతున్న తరుణంలో ముస్లిం రిజర్వేషన్ల అంశం తెరపైకొచ్చింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ముస్లిం కోటా గురించి ప్రస్తావించారని బీజేపీ ఆరోపిస్తోంది. కాంగ్రెస్ గెలిస్తే ఖచ్చితంగా ముస్లిం రిజర్వేషన్లు తెస్తారని మండిపడుతోంది. గతంలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లిచ్చి ఏపీలో ప్రయోగం జరగలేదా అని ప్రశ్నిస్తోంది. కోర్టులు అడ్డుకోవడంతో ముస్లిం రిజర్వేషన్లు అమలుకు నోచుకోలేదంటోంది. ముస్లిం రిజర్వేషన్ల విషయంలో బీజేపీ వైఖరి మొదటి నుంచి క్లారిటీగా ఉంది. మతపరమైన రిజర్వేషన్కు అంగీకరించే ప్రసక్తి లేదని ఆ పార్టీ చెబుతూ వస్తోంది. కాంగ్రెస్ మాత్రం మైనార్టీ బుజ్జగింపు రాజకీయాలు చేస్తోందని బీజేపీ విమర్శిస్తోంది. రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ హక్కులున్న ఎస్సీ ఎస్టీల కోటా తగ్గించి ముస్లిం కోటా తేవడం లక్ష్యంగా పెట్టుకుందని ఆరోపిస్తోంది. ఓటు బ్యాంక్ రాజకీయాల్లో భాగంగానే ఇలాంటి పనులు చేస్తోందనేది బీజేపీ వర్షన్. ఇక వనరుల్లో మొదటి ప్రాధాన్యత ముస్లింలకే అన్న నాటి ప్రధాని మన్మోహన్ వ్యాఖ్యల్ని రాజస్థాన్ ప్రచారంలో ప్రధాని మోడీ లేవనెత్తారు. కాంగ్రెస్ కూడా రిజర్వేషన్ అంశాన్ని ప్రధానంగా చర్చకు తీసుకొస్తోంది. ఆర్ఎస్ఎస్ విధానమే రిజర్వేషన్లు రద్దు అంటోంది. మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు రిజర్వేషన్లు రద్దు చేస్తారంటోంది. ఈ అంశాన్ని ప్రచారంలో పదే పదే ప్రస్తావిస్తోంది. రిజర్వేషన్లు కొనసాగించి తీరుతామని బీజేపీ అగ్రనేతలు క్లారిటీ ఇచ్చినా ఇష్యూను రైజ్ చేస్తూనే ఉంది. ఢిల్లీ నుంచి గల్లీ దాకా రిజర్వేషన్ల రచ్చ పొలిటికల్గా పీక్స్కు చేరింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ అంశం ఇప్పుడు రాజకీయ రచ్చకు కారణమవుతోంది. బీసీలకు తగ్గించి మైనార్టీలకు రిజర్వేషన్లు పెంచేందుకు కాంగ్రెస్ కుట్ర చేస్తోందంటూ ఇటీవల ప్రధాని మోడీ, రాజ్నాథ్ సింగ్ మొదలు తాజాగా అమిత్ షా వరకు బీజేపీ అగ్రనేతలు చేసిన వ్యాఖ్యలు దుమారానికి కారణమవుతున్నాయి. ఈ విషయంలో కాంగ్రెస్ తెలుగు రాష్ట్రాలను ప్రయోగశాలగా చేసుకుందన్న బీజేపీ నేతల విమర్శలు అగ్గిరాజేశాయి. వరుసగా బీజేపీ కీలక నేతలు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏపీలో ఎన్డీఏ కూటమిని ఇబ్బందుల్లో పడేస్తోంది. తాజాగా ఏపీ ఎన్నికల ప్రచార సభలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సైతం ఇలాంటి కామెంట్సే చేశారు. ముస్లింల బుజ్జగింపు రాజకీయాలకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని ఆరోపించారు. బీజేపీ నేతల కామెంట్లు ఏపీలో కాకరేపుతున్నాయి. అక్కడ ఎన్డీఏ కూటమిని ఇరుకున పెడుతోంది. సెక్యులర్ పార్టీగా మైనార్టీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉంటామని, ఈ విషయంలో టీడీపీ జనసేన వైఖరి ఏంటని ప్రశ్నిస్తోంది వైసీపీ. ముస్లింలకు అదనంగానే కోటా ఉందని, ఎస్సీ ఎస్టీ బీసీలకు తగ్గినట్లు ఎలా చెబుతారని బీజేపీని ప్రశ్నిస్తోంది వైసీపీ. ముస్లిం రిజర్వేషన్ల విషయంలో రెండో ఆలోచన లేదన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. వాటిని కాపాడే ప్రయత్నం చేస్తామని క్లారిటీ ఇచ్చారు.
ఈ అంశంలో మోడీ టార్గెట్గా విమర్శలు ఎక్కుపెడుతోన్న కాంగ్రెస్ బీజేపీ వస్తే రిజర్వేషన్లు పోతాయని చెబుతోంది. మోడీది పదేళ్ల మోసం, వందేళ్ల విధ్వంసం అంటూ బీజేపీ నయవంచన పేరిట హైదరాబాద్లో ఛార్జ్షీట్ విడుదల చేసింది కాంగ్రెస్. రిజర్వేషన్లు రద్దు చేసేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని ఆరోపించారు సీఎం రేవంత్. అదే బీజేపీ విధానమని, దానికోసమే నాలుగు వందల సీట్లు కావాలని అంటోందని ఆరోపించారు. రిజర్వేషన్లు ఉండాలా రద్దు కావాలా అనే దానికి ఈ ఎన్నికలు రెఫరెండం అన్నారు రేవంత్.
పద్దెనిమిదవ లోకసభ ఎన్నికల సందర్భంగా ఆ విధానానికి విరుద్ధంగా ప్రజాస్వామ్యం యొక్క మనుగడ, ఈ దేశం యొక్క సామాజిక వర్గాల యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికలను నిర్వహించి ఏదో ఒక రకంగా అక్రమంగానో దౌర్జన్యంగానో ఈ ఎన్నికలలో ఫలితాలు సాధించి నాలుగు వందల సీట్లు చేరుకొని రాజ్యాంగం యొక్క ప్రాథమిక సూత్రాల మీదనే దాడి చేయాలని కంకణబద్దులై ఈరోజు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు దేశం నలుమూలల తిరుగుతూ అన్ని రకాల వ్యవస్థల్ని, సంస్థల్ని వినియోగించి దాడి చేస్తున్నారు ముప్పేట.
రిజర్వేషన్లపై కాంగ్రెస్ ఆరోపణలకు బీజేపీ నేతలు వరుసగా కౌంటర్లిచ్చారు. రిజర్వేషన్లపై బహిరంగ చర్చకు రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారా అని సవాల్ విసిరారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పదేళ్ల బీజేపీ పాలనలో రిజర్వేషన్లు ఎక్కడా రద్దు చేయలేదన్నారు బండి సంజయ్. రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ పేదల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తోందన్నారు. రాజ్యాంగాన్ని బీజేపీ మారుస్తుందంటూ సీఎం రేవంత్ దుష్ప్రచారాన్ని చేస్తున్నారని మండిపడ్డారు.
నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు అమలు జరుగుతున్నటువంటి రిజర్వేషన్లపైన, బీసీలకు అమలు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్లపైన రేవంత్ రెడ్డి బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాడు అడుగుతా ఉన్నాను. ఏ ప్రాతిపాదికన మాట్లాడుతున్నాడో చెప్పాల్సిన కోరుతాను.
ఎంత నీచమైన స్థాయికి దిగజారింది కాంగ్రెస్ పార్టీ అంటే, వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్ లో అమిత్ షా గారు మతపరమైన రిజర్వేషన్ రద్దు చేసి పేదోళ్ళకి ఇస్తామని చెప్తే దాన్ని ఎడిట్ చేసి రిజర్వేషన్ రద్దు చేస్తామని అమిత్ షా గారు అన్నట్టు క్రియేట్ చేసి సోషల్ మీడియా సక్సెస్ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఎంత భయంలో ఉందో అర్థం చేసుకోండి. వాళ్ళ ప్రజలందరూ కూడా జై శ్రీరామ్ అని నినదిస్తున్నారు, భారత్ మాతాకి జై అని గర్జిస్తున్నారు, జై మోడీ అని ముందుకు వస్తున్నారు, జై భారత్ అని ఓటేసే ప్రయత్నం చేస్తున్నారు బీజేపీకి. ఈ దృష్టి మళ్లించడానికే ఇదంతా పెద్ద ఎత్తుగడ అనే విషయం వాస్తవం.
మొత్తానికి రిజర్వేషన్ల అంశమే ఎన్నికల ఎజెండాగా మారుతోంది. మైక్ పడితే దీనిపైనే ప్రధాన పార్టీల నేతలు మాటల తూటాలు పేలుస్తున్నారు.
రాజ్యాంగం ఏం చెప్తోంది? మతపరమైన రిజర్వేషన్ల వివాదం అసలేం జరుగుతోంది? ఆంధ్రప్రదేశ్, ఏపీ ఎస్సీ, ఎస్టీ, బీసీల కోటా నుంచి ముస్లింలకు రిజర్వేషన్లు పంచారా? ప్రధాని మోదీ ఆరోపణల్లో వాస్తవమెంత?
లోక్సభ ఎన్నికలకు ముందు దేశమంతా ముస్లిం రిజర్వేషన్లపై చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్ను లాక్కుని ముస్లింలకు ఇస్తుందని ప్రధాని నరేంద్ర మోడీ ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకు అమలవుతోన్న రిజర్వేషన్లను దీనికి ఎగ్జాంపుల్గా చూపారు. రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ తగ్గించి ముస్లింలకు ఇచ్చారని స్పష్టం చేశారు. కేంద్ర ఓబీసీ జాబితాలో కొన్ని ముస్లిం గ్రూపులు ఉన్నాయి. అలాగే రాష్ట్రాల్లోని వేర్వేరు చోట్ల కూడా ముస్లిం గ్రూపులు ఓబీసీలుగా ఉన్నారు. కేరళలో ముస్లింలందరికీ రిజర్వేషన్లు ఉన్నాయి. తమిళనాడులోని ముస్లిం జనాభాలో దాదాపు తొంభై శాతం మందికి రిజర్వేషన్లు ఉన్నాయి. బీహార్లో కూడా ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయి. కర్ణాటకలో బీసీ కోటాలో ముస్లింలకు నాలుగు శాతం ఉపకోటా ఉంది. వెనుకబాటుతనం ఆధారంగా ఇచ్చే రిజర్వేషన్లలో ముస్లింలు ఉండవచ్చని, మతపరంగా రిజర్వేషన్ ఇవ్వకపోయినా వెనుకబాటుతనం పరంగా అధ్యయనం చేసిన తర్వాత రిజర్వేషన్ ఇవ్వాలి అనుకుంటే దానికి ముస్లింగా ఉండడం అనర్హత కాబోదని హైకోర్టుల తీర్పులు ఉన్నాయి. బీసీల జాబితా నుంచి తొలగించడానికి మతపరమైన మైనార్టీగా ఉండడం ఒక కారణం కాకూడదని కర్ణాటక హైకోర్టు అభిప్రాయపడింది. ఈ తీర్పును సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. రాజ్యాంగంలోని ఫోర్ ఆఫ్ సిక్స్టీన్ ఆర్టికల్ కింద ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వచ్చు. కానీ ఇది ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా ఉంది. దేశంలో ఎస్సీ, ఎస్టీ ఈ రెండు జాబితాల్లోని కులాలకు రిజర్వేషన్ రాజ్యాంగపరమైన హక్కు. అది కూడా వారి జనాభా నిష్పత్తి ప్రకారం ఇవ్వాలి. అంటే ప్రతి జనాభా లెక్కల తర్వాత వారి జనాభా శాతం ప్రకారం రిజర్వేషన్ శాతం కూడా పెరుగుతుంది లేదా తగ్గుతుంది. దీన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వమూ మార్చలేదు, కేంద్రమూ మార్చలేదు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు తర్వాత ఇచ్చిన రిజర్వేషన్లు ఎవరి నుంచి తగ్గించకుండా అదనపు కోటా చేర్చడం ద్వారా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలే కాదు, బీసీల రిజర్వేషన్ కూడా తగ్గించలేదు. ఉన్న రిజర్వేషన్కి అదనంగా ముస్లింలకు కోటా ఇచ్చింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాకుండా ముస్లిం రిజర్వేషన్ ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ వారు బీసీ సబ్ కోటాలోనే ఉన్నారు తప్ప దేశంలో ఎక్కడా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ముస్లిం రిజర్వేషన్లకు సంబంధం లేదు. అది రాజ్యాంగపరంగా సాధ్యం కాదు. ఏపీలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తగ్గించి ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చారన్నది నిజం కాదని న్యాయ నిపుణులు అంటున్నారు. ఏ కులానికైనా బీసీ రిజర్వేషన్ ఇవ్వాలంటే బీసీ కమిషన్ ఆ కులంపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలి. దానికి కొన్ని ప్రమాణాలున్నాయి. ఆ ప్రమాణాల ప్రకారం సామాజికంగా, ఆర్థికంగా ఒక కులం వెనకబడి ఉన్నట్లు నిరూపణ అయితే వారు రిజర్వేషన్లకు అర్హులే. ఇది ముస్లింలకు కూడా వర్తిస్తుంది. కానీ ఏపీ బీసీ కమిషన్ను సంప్రదించకుండానే అప్పటి ప్రభుత్వం ముస్లిం రిజర్వేషన్లు ఇచ్చింది. అంతేకాదు, అప్పటి చట్టాల ప్రకారం మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదు. కానీ ఏపీలో అప్పటికే నలభై ఆరు శాతం రిజర్వేషన్లు ఉండగా ముస్లింలకు ఐదు శాతం కోటా ఇవ్వడంతో మొత్తంగా యాభై ఒక్క శాతం అయింది. దీంతో ఈ రెండు కారణాలతో రెండు వేల నాలుగులో ఏపీ హైకోర్టు ముస్లిం రిజర్వేషన్లను కొట్టేసింది. ఇది కాక బీసీ రిజర్వేషన్లో కీలకమైన క్రీమీలేయర్ పెట్టకపోవడం కూడా ఒక కారణం. రెండు వేల నాలుగులో సరైన ప్రక్రియ పాటించకుండానే రిజర్వేషన్ ఇచ్చింది. జూలైలో రిజర్వేషన్ ఇస్తే సెప్టెంబర్లో కోర్టు కొట్టేసింది. దీంతో రెండు వేల ఐదులో బీసీ కమిషన్ను సంప్రదించి వారి అనుమతితో మళ్లీ ఐదు శాతం ముస్లిం రిజర్వేషన్లు ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అందుకోసం ముందుగా ఆర్డినెన్స్, తర్వాత ఒక చట్టం కూడా చేశారు. అయితే ముస్లింలు వెనకబడి ఉన్నారని చెప్పడానికి సరైన లెక్కలు ఆధారాలు చూపకుండానే రిజర్వేషన్ ఇచ్చారంటూ మళ్లీ హైకోర్టు ఈ రిజర్వేషన్లను కూడా కొట్టేసింది. అలాగే అంతకుముందు చెప్పినట్లు యాభై ఒక్క శాతం పరిమితి కూడా దాటుతూ ఉండడం కూడా మరో కారణం. ఈ రెండు తీర్పుల్లోనూ కోర్టులు ఎక్కడా ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వకూడదని వ్యాఖ్యానించలేదు. కానీ రిజర్వేషన్ ఇచ్చే ప్రక్రియ సక్రమంగా లేదన్న కారణంతో కొట్టేశారు. ఏపీ ప్రభుత్వం పిఎస్ కృష్ణన్ కమిషన్ వేసింది. ఆ కమిషన్ ముస్లింలకు మరో ఉపకోటా చేర్చింది. అప్పటికే ఆంధ్రప్రదేశ్లో బీసీలకు ఏబిసిడి అనే ఉపకోటాలు ఉన్నాయి. బాగా వెనకబడ్డ బీసీలు ఏ కింద, కాస్త ఫర్వాలేదనుకున్న బీసీలు డి కింద ఉంటారు. ఈ జాబితాలో కొత్తగా ఈ అనే క్లాస్ చేర్చి ఆ క్లాస్ కింద ముస్లింలకు నాలుగు శాతం అదనపు రిజర్వేషన్, అంటే అప్పటికే ఉన్న బీసీ రిజర్వేషన్ను తగ్గించకుండా అదనంగా ఈ రిజర్వేషన్ ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అలాగే మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం దాటకుండా ముందుగా అనుకున్నట్లు ఐదు శాతం కాకుండా నాలుగు శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చింది అప్పటి ఏపీ కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే మొత్తం ముస్లింలను కాకుండా పద్నాలుగు వెనుకబడిన ముస్లిం గ్రూపులకు ఈ రిజర్వేషన్ను అమలు చేసింది. దీనిపై కొందరు కోర్టుకు వెళ్లారు. కానీ ఏపీ హైకోర్టు ఆ రిజర్వేషన్ను సమర్థించింది. దీంతో పిటిషన్దారులు సుప్రీంకోర్టుకు వెళ్లారు. రిజర్వేషన్ అమలుపై కోర్టు ఎలాంటి స్టే ఇవ్వలేదు. కేసుపై విచారణ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ ముస్లిం రిజర్వేషన్ కేసు ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. మధ్యలో ఒకసారి విచారణకు వచ్చినప్పటికీ ఈడబ్ల్యూఎస్ తీర్పు తర్వాత ఈ కేసు విచారణ చేయాలని సుప్రీం భావించింది. ఈడబ్ల్యూఎస్ తీర్పు సంగతి తేలింది. కానీ ఈ కేసు ఇంకా సుప్రీంలోనే ఉంది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ రిజర్వేషన్లు అమలవుతున్నాయి. ముస్లిం రిజర్వేషన్ అంశం రెండు వేల ఇరవై మూడు కర్ణాటక శాసనసభ ఎన్నికలకు ముందు రచ్చరచ్చయింది. అప్పటికే కర్ణాటకలో ఉన్న నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లను నాటి బీజేపీ ప్రభుత్వం తొలగించింది. అంతేకాదు, ఆ నాలుగు శాతాన్ని రెండుగా విడగొట్టి రెండు శాతం లింగాయత్లకు, రెండు శాతం ఒక్కలిగలకు పంచింది. తాము అధికారంలోకి వస్తే ముస్లింలకు తిరిగి రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. దానికి తగ్గట్లే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ముస్లింలందరినీ బీసీలుగా గుర్తిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ఇప్పుడు దీనిపై వివాదం నడుస్తోంది. జాతీయ బీసీ కమిషన్ ఈ నిర్ణయాన్ని తప్పుపట్టింది. ముస్లిం రిజర్వేషన్లను గట్టిగా వ్యతిరేకిస్తోంది బీజేపీ. మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని చెబుతోంది. ఇది కోర్టులో నిలబడదని, రిజర్వేషన్ ఇవ్వడానికి తగిన అధ్యయనం చేయకుండానే కోటా ఇచ్చారని, అంబేద్కర్ కూడా దీన్ని వ్యతిరేకించేవారని బీజేపీ అంటోంది. కాంగ్రెస్ ముందు నుంచి ముస్లిం రిజర్వేషన్లను సమర్థిస్తోంది. సచార్ కమిటీ అమలును నిరంతరం ఫాలో అప్ చేస్తూ వస్తోంది. అయితే ఆ పార్టీ జాతీయ స్థాయిలో దేశమంతా ముస్లిం రిజర్వేషన్లు ఇస్తామని హామీలు ఇచ్చింది, కానీ అమలు చేయలేదు. రెండు వేల తొమ్మిది నాటి కాంగ్రెస్ మేనిఫెస్టోలో ముస్లిం రిజర్వేషన్ల గురించి హామీ ఇచ్చింది. రెండు వేల పదకొండులో దేశవ్యాప్తంగా ముస్లింలకు ఆరు శాతం రిజర్వేషన్లు ఓబీసీ కింద ఇవ్వాలనుకుంది. తర్వాత దాన్ని నాలుగున్నర శాతానికి తగ్గించారు. కానీ అమలు చేయలేదు. ఇప్పుడు మేనిఫెస్టోలో ఇదే అంశాన్ని ప్రస్తావించారని బీజేపీ మండిపడుతోంది. దేశంలో ముస్లింల స్థితిగతుల అధ్యయనం కోసం సచార్ కమిటీని వేసింది యూపీఏ ప్రభుత్వం. రెండు వేల ఐదులో ఈ కమిటీని వేయగా రెండు వేల ఆరులో నివేదిక వచ్చింది. ఢిల్లీ హైకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ రాజేంద్ర సచార్ ఈ కమిటీకి అధ్యక్షుడు. దేశంలోని ముస్లింల స్థితిగతులపై లోతుగా అధ్యయనం చేసి వివరంగా ఒక నివేదిక ఇచ్చింది. అలాగే ముస్లిం అభివృద్ధి కోసం కొన్ని సూచనలు కూడా చేసింది. అంతేకాదు, ముస్లింలపై ఉన్న అనేక ప్రచారాలు అంటే జనాభా వంటి వాటిపై వాస్తవ లెక్కలిచ్చింది ఈ నాలుగు వందల ఇరవై ఐదు పేజీల నివేదిక. అయితే సచార్ కమిటీ నేరుగా ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వమని సూచించలేదు. కానీ అందుకు సమానమైన అనేక సూచనలు చేసింది. అంటరాని కులాల నుంచి ముస్లింలుగా మారిన వారికి ఎస్సీ గుర్తింపు ఇవ్వడం సమంజసంగా ఉంటుందని, అలా చేయకపోవడం వారికి అన్యాయం చేసిందని సచార్ కమిటీ భావించింది. ఎస్సీల్లో కాకపోతే కనీసం అత్యంత వెనకబడిన వర్గాలు అంటే ఎంబీసీ జాబితాను సృష్టించి అందులో వీరికి కోటా ఇవ్వాలని సచార్ కమిటీ అభిప్రాయపడింది. రాజ్యాంగ సవరణ చేస్తే తప్ప ముస్లిం కోటా సాధ్యం కాదు. మొత్తానికి ఎన్నికల వేళ ఈ అంశం కాకరేపుతోంది. అన్ని అంశాలను పక్కకు తోసి ఇది సార్వత్రిక ఎన్నికల ఎజెండాగా మారుతోంది.